కూడా ఇది మనందరి ఉమ్మడి సమస్య ఇది మనందరి ఉమ్మడి మన రాష్ట్ర సమస్య ఇది సో మీరు కూడా నడువు ఉంచి మీరు కూడా బయటకు వచ్చి మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే గత రెండు మూడు రోజులుగా నేను కనిపించట్లేదు అది మాట్లాడుతాను ఒకటి చెప్తాను ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్దు ఒకసారి అందరిని మీద పట్టడం దానివల్ల అధికార యంత్రాంగానికి కూడా ఒత్తిడి వద్దు దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను అది నిన్న మీకు క్లియర్ గట్గా తెలియజేశాను ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయిలో తీసుకెళ్తాను మిమ్మల్ని నాతో పాటు నడవండి ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తారు కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి మీరు సహాయం చేసి మీరు బయటికి వచ్చి మీరు మాట్లాడి ఇళ్లలో కూర్చొని కాన్ఫరెన్స్లు పెడితే సరిపోదు మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా అలాంటి పరిస్థితులు అంటే మేము కూడా మీరు మాతో కలిసి తీసుకెళ్తాం అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ నేను ఇందాక మన కాన్ఫరెన్స్ కాల్లో కూడా మాట్లాడితే ఒకటైతే చెప్పిన ఒకటి ఇమీడియట్ మెషోర్స్ ఏంటి వరద నీరు వచ్చేసిన ఇమీడియట్ మెషోస్ ఏంటి అలాగే భవిష్యత్తులో దీనికి ఇమీడియట్ రిపేర్ సపోజ్ రోడ్లు తెగిపోయినాయి గట్లు తెగిపోయినాయి అలాగే రోడ్లు పాడైపోయినాయి సో వీటికి ఇమీడియట్గా అసలు జనాలకి అది ఇబ్బంది కలుగుతాం ఉంటే ముందు వాటికి ఇమీడియట్ రిపేర్ చేయించడం ఒకటి అలాగే రెండోది పర్మనెంట్ రిపేర్స్ ఏం చేయాలి దీనికి అంతా దాదాపు ఒక రెండు వందల కోట్లు ఓన్లీ పంచాయతీల వరకు తీసుకుంటే దాదాపు ఒక తొంభై ఆరు కోట్లు బడ్జెట్ ఒకటి ప్రతిపాదించారు దాని ముందు తీసుకెళ్తా ఉన్నాం దాంతోపాటు మేము అడిగింది ఏంటంటే ఒక మన ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారి దృష్టికి తీసుకెళ్ళింది ఏంటంటే అసలు భవిష్యత్తులో ఇప్పుడు ఉదాహరణకి మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు చూస్తే నేషనల్ మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఏ సార్ ఎక్కడైనా సరే భారతదేశంలో ఉన్న ఏ ఇంచు అడవిలో అయినా సరే ఇంచ్ ఇంచు కూడా ఇట్స్ కంప్లీట్లీ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా ఇట్స్ కంప్లీట్లీ మానిటర్డ్ అండ్ ఫోటోగ్రాఫ్డ్ అంటే గత వారం ఎట్లా ఉంది పోయిన వారం ఎలా ఉంది రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది అంటే మీరు ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు ఫారెస్ట్ ల్యాండ్లో మీరు చిన్నపాటి ఒక పాక్ వేసినా కానీ ఇట్ కెన్ బి సెన్స్ ఇట్ కెన్ బి ఇట్ విల్ టేక్ అ ఫోటోగ్రాఫ్ చాలా క్లియర్ కట్గా డిమార్కేషన్ చేస్తుంటాయి ఇది ఫారెస్ట్ ల్యాండ్ ఇక్కడ వైలేషన్ జరిగింది అదే తరహాలో భవిష్యత్తులో ఇప్పుడు మనం ఒక డ్యామేజ్ జరుగుతుంది దీన్ని అడ్రస్ చేస్తాం దీన్ని బయటకొస్తాం భవిష్యత్తులో ఇప్పుడు మనం ఏమనుకున్నా ఇప్పుడు కూర్చోబెట్టి వైసీపీ వాళ్ళు